Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 4వ తేదీ మే నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు యూస్ఫుల్గా ఉంటుంది, వీడియోలు పెట్టడానికి అనుకూలంగా ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు దిగుమతి విషయానికి వస్తే ముందుగా ఈ క్యాన్ మండి, ఈ టీవీఎస్, ఈ ఎంఆర్, ఇక్కడ ఈ మండీలన్నీ చూసుకున్నా కూడా టోటల్గా అన్ని మండీలు ఎస్ఎల్వి ఇక్కడ అన్నీ చూసుకున్నా ఎందుకంటే పోల్చుకుంటే దిగుమతి అయితే ఈరోజు ఒక 20% దిగుమతి అయితే తగ్గడం జరిగింది. అక్కడక్కడ కొన్ని మండీలు అంటే ఒక మండికి రెండు మండీలకి అయితే దిగుమతి నిన్నలాగా వచ్చినా కూడా ఇంకా చాలా మండీల వరకు ఒక 5-6 మండీల వరకు దిగుమతి అయితే తగ్గింది. క్వాలిటీలు కూడా ఈరోజు అయితే తక్కువే, సెకండ్ క్వాలిటీలు ఉన్నాయి. ఇక లాస్ట్ మండి ఎస్ఎల్వి మండి అక్కడక్కడ కొన్ని కొన్ని క్వాలిటీలు ఎక్కువగానే ఉన్నాయి. టోటల్ మీద చూసుకుంటే క్వాలిటీలు కూడా ఒక కాలు భాగం మాత్రమే ఉన్నాయి, ముక్కాలు భాగం అంతా మీడియాలు సెకండ్ క్వాలిటీలే. ఇక ధరలు చూసుకుంటే పొడికాయలు ఇవి 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. 70 రూపీస్ టు 100 రూపీస్ పొడికాయలు వేయడం జరిగింది. మిక్సింగ్లు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 200 వరకు మిక్సింగ్కి వేయడం జరిగింది. 100 రూపీస్ టు 200, 100 రూపాయల నుంచి 200 వరకు మిక్సింగ్ పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి మొదలై 250, 300 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు పలికాయి. 200 rupees to 300 second quality మీడియాలు. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 300 నుంచి మొదలై 350, 400 వరకు అయితే క్లాస్ కాయలు పలికాయి. 300 రూపీస్ టు 400, 300 से 400 తక్ క్లాస్ ఐటాలు పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు మార్కెట్లో ఒక స్టార్టింగ్లో చూసుకుంటే 400తో ఒక మూడు మండీల్లో అయితే టాప్ రేట్ పలికింది. లాస్ట్ ఇక మూడు మండీలో చూసుకుంటే 420 రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. ఇక నిన్న 420 టాప్ రేట్ పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర ఒక ఇంచుమించుగా ఒక 30 రూపాయలు, 40 రూపాయలు అయితే ఈరోజు కొంచెం బెటర్గా ధర అయితే వెళ్ళింది దిగుమతి తగ్గడం వల్ల. ఇక లాస్ట్ మండీలో ఎస్ఎల్వి మండీలు చూసుకుంటే ధరలు అయితే కొన్ని ఎక్కువగానే, ఇక ఎక్కువ ఐటాలన్నీ 300 పైనే వెళ్ళాయి. ఇక మిగతా మండీలు చూసుకుంటే 200 నుంచి 300, 320, 330 వరకు వెళ్తే ఇక్కడ ఎస్ఎల్వి మండీలో 300 నుంచి 350, 360 వరకు ధరలు వెళ్ళాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే రెండు మూడు ఐటాలు వచ్చి 420 రూపాయలతో, 400తో మూడు ఐటాలు, 380, 390 ఇలా వచ్చి ఇక ఆరు ఐటాల వరకు ఎస్ఎల్వి మండీలో వేశారు. మిగతా మండీలు చూసుకుంటే టాప్ రేట్ 400, 420 అక్కడక్కడ పలికాయి. అంతేగాని ఈ ఎస్ఎల్వి మండీలో కొంచెం రైజ్ అయింది మార్కెట్. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.